గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న మూవీ Game Changer. ఇది ఎప్పుడొస్తుందా అన్న కన్ఫ్యూజన్ కి ఈ వారం క్లారిటీ వచ్చేలా ఉంది. Man of masses NTR movie Devara release date కి Game Changer movie release date అవ్వటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. దసరా అన్నారు, దీపావళి కూడా అన్నారు, చివరికి క్రిస్మస్ సీజన్ లో పవన్ మూవీతో పోటీ అని కూడా అన్నారు. కానీ లెక్కలు మారాయి. రిలీజ్ డేట్ల తాలూకు సమస్యలు తీరిపోయాయి. ఈ వీకెండ్ లో గాను Game Changer release date announcement రాబోతోంది.
రామ్ చరణ్, కియారా అద్వానీతో కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ తీస్తున్న మూవీ Game Changer. ఈ సినిమా రిలీజ్ మరో 2 నెలల తర్వాత తెలుస్తుందని దిల్ రాజు మమ అన్నట్టుగా చెబుతున్నాను అన్నాడు. కానీ ఇంతవరకు ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. దసరా, దీపావళి, క్రిస్మస్ అంటూ ప్రచారం మాత్రం జరుగుతోంది. ఫైనల్గా ఇప్పుడు రిలీజ్ డేట్ వచ్చింది, అదే అక్టోబర్ 10. నిజానికి అక్టోబర్ 10కి Charan friend man of the masses NTR చేసిన దేవర మూవీ రిలీజ్ అవ్వాలి. కానీ ఈ మూవీ సెప్టెంబర్ 27న రాబోతోంది. ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది. సెప్టెంబర్ రావాల్సిన ఓజీ క్రిస్మస్కి వాయిదా పడిందని తెలుస్తోంది. సో దేవర రావాల్సిన రోజున Game Changer రావడం పక్కా అని తేలింది. అంటే దసరాకి global star cine tsunami confirm అయినట్టే. ఈ శుక్రవారమే అనౌన్స్మెంట్ రాబోతోందంటూ జూన్ నుంచి డిసెంబర్ వరకు నెలకు బ్లాక్ బాస్టర్ కన్ఫర్మ్ చేసుకోవాల్సిందేనా? ఎందుకంటే జూన్ 27న కల్కి రాబోతోంది. జూలైలో భారతీయులు 2 రావడం ఫైనలైజ్ అయింది. ఇక ఆగస్టు 15కి పుష్ప 2 రిలీజ్ ఉంది. సెప్టెంబర్ 27న దేవర పార్ట్ 1, అక్టోబర్ 10కి Game Changer, నవంబర్లో సూపర్ స్టార్ రజనీకాంత్ వేటయాన్ రావడం పక్కా అయింది. క్రిస్మస్ స్పెషల్గా ఓజీ వస్తే డిసెంబర్కి బాక్స్ ఆఫీస్ షేక్ అవడం ఫైనల్ అయినట్టే. ఎలా చూసినా జూన్ నుంచి డిసెంబర్ వరకు సౌత్ పవర్ఫుల్ స్టార్స్ చేసిన పాన్ ఇండియా మూవీలతోనే సౌత్ నార్త్ బాక్స్ ఆఫీస్ దద్దరిల్లుతోంది. ఈ విషయంలో global star Game Changer release date కూడా తేలడంతో ఇక మెగా కన్ఫ్యూజన్కి ఛాన్సే లేకుండా పోయింది.